First of all అందరికీ thank you so much. Cinema బేసిక్గా since the time we press press meet అయినప్పటి నుండి సినిమాకి పాజిటివ్ సపోర్ట్ ఒకటి ఉండే. ఈవెన్ ఫ్రమ్ మీడియా కావచ్చు, లైక్ ఫిల్మ్ జర్నలిస్ట్ కావచ్చు, అందరూ తెలియకుండా I was wondering like ఎప్పుడు ఏ- ఏ సినిమాకైనా మనం చెప్పుకోవాలి, సినిమా చూపించాలి, చూపించిన తర్వాత ఒక సపోర్ట్ దొరుకుతుంది. కానీ సిన్స్ బిగినింగ్ తెలియకుండా ఫుల్ సపోర్ట్ ఉండే. అండ్ ఈరోజు పోస్ట్ రిలీజ్ లైక్ యునానిమస్గా everybody are like praising the film and చాలా రకరకాల పేర్లు పెడుతున్నారు. ఇప్పుడు మేము మా నోటితో మేము చెప్పడం కంటే you guys can open Twitter and see like how people are like showing so much love towards Gaami. And పేరు పేరున అందరికీ thank you so much. I think Gaami the journey ఇప్పుడే స్టార్ట్ అయింది. I think we'll see until where it goes, but thank you so much. ధైర్యం వచ్చింది. Uh, అందరూ ఈ స్టంట్లు ఎందుకు వేస్తుంటాం అంటుంటారు, ఇట్లాంటి స్టంట్లే వర్కౌట్ అవుతారా ఇప్పుడు అని చెప్పడానికి రీజన్ దొరికింది. But thank you so much. చూడని వాళ్ళు ఉంటే please don't miss theatrical experience. ఇది ఎస్పెషల్లీ మేడ్ ఫర్ థియేటర్. మీకు డెఫినెట్లీ గూస్ బంప్స్ వచ్చి ఒక హెవీ హార్ట్తో బయటకు వస్తారు. వెరీ ఎమోషనల్ ఫిల్మ్, వెరీ అంటే లైక్ దీనికి వా- ఆ ఆడియన్ ఈ ఆడియన్ అని ఏం లేదు. సో జస్ట్ బిగినింగ్లో కొంతమంది సైంటిస్టులు పక్కన పెడితే everybody loves the film. So అసలు మార్నింగ్కి మ్యాట్నీకి అసలు ఈరోజు నిన్నటి నుండి నేను అడుగుతున్న సెవెన్ టికెట్స్ అడుగుతుంటే ఇవ్వట్లేరు. మా ప్రొడ్యూసర్ ఇవ్వట్లేడు. నేను నిజంగా మా మేనేజర్ ఆదిత్యని అడుగుతుంటే కూడా ఇవ్వట్లేరు. నాకు రేపటికి కావాలి సెవెన్ టికెట్స్, ఇంకా దొరకలేదు. సో ఇట్లనే దొరకకుండా ఉండాలనుకుంటున్నాను ఇంకో రెండు వారాలు. But thank you so much one and all. Support చేసిన వాళ్ళందరికీ పేరు పేరున thank you so much. దయచేసి చూసిన వాళ్ళు నెక్స్ట్ చూసిన వాళ్ళు కూడా మీ లెక్క ఎంజాయ్ చేయాలంటే కొంచెం చెప్పకండి ఎవరికి, స్పాయిలర్స్ చేయకండి, చెప్పకండి. కొంచెం ఎంజాయ్ చేస్తారు. మీరు ఎంజాయ్ చేసినట్టు వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. It's kind request from our team. అదొక్క పని చేయకండి. అండ్ సీన్లు తీసి పెట్టేస్తుంటారు ఇన్స్టాగ్రామ్లో ఆడిట్ చూసిన, అవి కూడా చేయకండి. కొంచెం చిన్న హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఎందుకంటే అందరం కష్టపడి చేసినాం. ఒకళ్ళు మీకు వచ్చిన థ్రిల్ పక్కనోడికి కూడా రావాలి కదా, దానికోసమే కైండ్ రిక్వెస్ట్ అంతే. అదొక్కటి చూసుకోండి జర.
అందరికీ చాలా thanks అండి, మీడియాకి, ప్రింట్కి. You guys supported us. కొన్నేళ్ళు కష్టపడితే ఈ సినిమా ఇలా వచ్చింది. ప్యూర్ క్వాలిటీ కోసం కష్టపడ్డాం. ఆ, చాలామంది వెనకాల ఉన్న వాళ్ళందరికీ ఇదే మా మా లైఫ్. గట్టిగా దగ్గరగా హత్తుకొని పనిచేసాం ఈ సినిమా కోసం. ఈరోజు రియాక్షన్స్, వాళ్ళు ఎమోషనల్ ఫీల్ అయ్యి వాళ్ళు సాటిస్ఫైయింగ్గా ఫీల్ అవుతుంటే చాలా రిలీఫ్గా ఉంది. So it's very satisfactory. ఒకటే ఒక చిన్న రిక్వెస్ట్ అందరికీ, ఆ, సినిమా చూసిన వాళ్ళు ఆ, ఆ స్టోరీ మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోండి, కానీ స్టోరీ ఇన్ఫర్మేషన్ని షేర్ చేసుకోకపోతే కొంచెం బెటర్. వేరే వాళ్ళ ఎక్స్పీరియన్స్ని పాడు చేసినట్టు అవుతుంది. సో అదొక kind request. So please try to do that. And if ఎవరైనా చూడకపోతే మార్చ్ ఎయిత్, సారీ,
<laughs> పొద్దున్న
ఈరోజే మార్చి ఎయిత్, ఈరోజే రిలీజ్ అయింది. సినిమా బాగా ఆడుతుంది. Book your tickets, watch it in the best.
పొద్దున్న ఫైవ్ దాకా నేను, ప్రొడ్యూసర్, ఈయన కలిసి నెక్స్ట్ సినిమా డిస్కషన్ చేస్తుండే ఫైవ్ దాకా. సో వన్ అవర్ పడుకుని మళ్ళీ ఐమాక్స్కి వచ్చిండే. అందుకే ఈయన స్టక్ అయింది నిన్నలోనే. అయిపోయింది నెక్స్ట్ డే.
డే skip అయింది, yeah.
Day skip అయింది.
సో మంచి థియేటర్లో, మంచి సౌండ్ సిస్టంలో చూడండి. ఇది ల్యాప్టాప్లో చూసే సినిమా ఖచ్చితంగా కాదు. So please don't miss it in theatres. Thank you.
Hi, this is Radhakrishna Kumar. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Varsha Bollamma. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Bandla Ganesh. Please subscribe IndiaGlitz Telugu.
చూస్తూనే ఉండండి IndiaGlitz Telugu.
నేను పృథ్వీరాజ్ అండి. మీ అందరికీ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని తెలుసు. Please subscribe IndiaGlitz Telugu.